నమస్తే నేస్తాలు. ఈరోజు మనం మన ఛానల్ నుండి ఒక ప్రముఖ వ్యక్తి జీవిత చరిత్రను తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ గురించి మరి కొన్ని మాటలు మీకు చెప్పాలనుకుంటున్నాను. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటుగా మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, అదేవిధంగా career guidance, motivational speeches, life style videos, job notifications, ఈ విధంగా ఎంతో విలువైన సమాచారం డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. కాబట్టి ఈ యొక్క ప్రయోజనాలు మీరు కూడా పొందుకోవాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మన వీడియో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ నాయకుడు వై.యస్. రాజశేఖరరెడ్డి గారు. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు మరొకసారి మీకు నా request, please subscribe my channel. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పనిసరిగా మరి లైక్ చేస్తారని ఆశిస్తూ ఈరోజు ఈ కాంగ్రెస్ నాయకుడు మరియు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి వై.యస్. రాజశేఖరరెడ్డి గారు, దివంగత వై.యస్. రాజశేఖరరెడ్డి గారి గురించి తెలుసుకుందాం. వైఎస్ కీర్తిశేషులు దివంగత వై.యస్. రాజశేఖరరెడ్డి గారు పూర్తి పేరు ఎడుగూరి సందింటి రాజశేఖరరెడ్డి. ఈయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఎనిమిది నుండి రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండు వరకు జీవించారు. ఇది ఆయన జీవితకాలం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పదహారవ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఇక ఈయన పదవీకాలం రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు ఈయన ఆంధ్రప్రదేశ్ పదహారవ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈయన కంటే ముందు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు ముఖ్యమంత్రిగా. ఆయన వైఎస్ఆర్ గారి తర్వాత కొణిజేటి రోశయ్య గారు సీఎంగా చేశారు. ఈయన నియోజకవర్గం పులివెందుల శాసనసభ నియోజకవర్గం పులివెందుల. ఇంకా ఈయన వ్యక్తిగత వివరాలు: జననం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఎనిమిది, జన్మించిన ప్రదేశము పులివెందుల, ఆంధ్రప్రదేశ్. మరణం సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిది. అప్పటికి ఆయన వయసు అరవై సంవత్సరాలు. మరణించిన ప్రాంతం వెలుగోడు. రాజకీయ పార్టీ భారతీయ భారత జాతీయ కాంగ్రెస్. జీవిత భాగస్వామి విజయలక్ష్మి గారు. సంతానం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుమారుడు, షర్మిల కుమార్తె. ఇక వీరు అనుసరించే మత మతం క్రైస్తవ, C S I Church of South India.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారిగా పులివెందుల శాసనసభ నియోజకవర్గం నుంచి శాసనసభలో అడుగుపెట్టిన రాజశేఖర రెడ్డి మొత్తం ఆరుసార్లు పులివెందుల నుంచి ఎన్నిక కాగా నాలుగు సార్లు కడప లోక్సభ నియోజకవర్గం నుంచి పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఆయన పోటీ చేసిన ప్రతి ఎన్నికల్లోనూ విజయం సాధించారు. జనతా పార్టీ ప్రభంజనాన్ని తట్టుకుని విజయం సాధించిన తొలి ఎన్నికల అంటే అప్పటికి అప్పటి ఎన్నికలు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తొలి ఎన్నికల వెంటనే మంత్రి పదవి పొందారు. ఆ తర్వాత వెను వెంటనే ముగ్గురు ముఖ్యమంత్రులు మారినను ఆ మూడు మంత్రి మండళ్ళలో స్థానం సంపాదించారు. ఆ తర్వాత చాలా కాలం పాటు ఎటువంటి ప్రభుత్వ పదవి దక్కలేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి తొంభై నాలుగు మధ్య ముఖ్యమంత్రి పదవి కోసం ప్రయత్నించిన అవకాశం రాలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్ళీ శాసనసభకు ఎన్నికై ప్రతిపక్ష నేతగా ఉంటూ తదుపరి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలుపుకు వ్యూహం రచించారు. రెండు వేల మూడులో మండు వేసవిలో పద్నాలుగు వందల అరవై కిలోమీటర్లు సాగిన పాదయాత్ర వ్యవసాయానికి ఉచిత విద్యుత్తుకు గాను ప్రచారం ఉచిత విద్యుత్ ప్రచారం అతని విజయానికి బాటలు పరిచింది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో పులివెందుల నియోజకవర్గం నుంచి నలభై వేలకు పైగా మెజార్టీతో విజయం సాధించడమే కాకుండా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు పొందడంతో ముఖ్యమంత్రి పీఠం వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కింది. ఆయన సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిదిన చిత్తూరు జిల్లాలో రచ్చబండ కార్యక్రమానికి హాజరవడానికి వెళ్తూ నల్లమల అడవులలో హెలికాప్టర్ ప్రమాదానికి గురై దుర్మరణం పాలయ్యారు. వైఎస్ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అవినీతిపై ఆయన మంత్రివర్గ సభ్యులే కాకుండా కేంద్ర మంత్రులు, ప్రస్తుత మంత్రులు, ప్రధాన ప్రతిపక్ష నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మైసూరారెడ్డి లెక్కలు వేయగా అప్పటి ముఖ్యమంత్రి పి శంకర్రావు వ్యాఖ్యలను కోర్టు సుమోటోగా స్వీకరించి విచారణ చేపట్టింది. వైఎస్ఆర్ కాలంలో అవినీతి జరిగిందని సిబిఐ ప్రాథమిక విచారణలో వెల్లడించింది. క్విడ్ ప్రో కో రూపంలో వైఎస్ జగన్కు చెందిన కంపెనీలలో పెట్టుబడులు వచ్చినట్లు సిబిఐ ఛార్జిషీట్లో పేర్కొంది. రాజశేఖర్ రెడ్డి ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇంకా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బాల్యం మరియు విద్యాభ్యాసం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటాం, జాగ్రత్తగా వినండి. వైఎస్ రాజశేఖర రెడ్డి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఎనిమిదిన వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులోని సిఎస్ఐ క్యాంప్బెల్ మిషన్ ఆసుపత్రిలో జన్మించారు. ఆయన తల్లి తల్లిదండ్రులు జయమ్మ, రాజారెడ్డి. ఆయన తండ్రి బళ్ళారిలో కాంట్రాక్టర్గా పనిచేస్తుండడం వల్ల ఆయన పాఠశాల చదువంతా బళ్ళారిలోని సెయింట్ జాన్స్ పాఠశాలలో జరిగింది. ఆ తర్వాత విజయవాడ లయోలా కాలేజీ కళాశాలలో చేరాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో గుల్బర్గా విశ్వవిద్యాలయం నుంచి వైద్య విద్యలో పాఠ్యం వైద్య విద్యలో పట్టా పుచ్చుకున్నాడు. గుల్బర్గాలోని మహాదేవప్ప రాంపూరే వైద్య కళాశాలలో వైద్య వృత్తిని అభ్యసిస్తుండగానే కళాశాల విద్యార్థి సంఘానికి అధ్యక్షుడిగా వ్యవహరించారు. శ్రీ వెంకటేశ్వర వైద్య కళాశాల తిరుపతి నుంచి హార్ హౌస్ సర్జన్ పట్టా పొందారు. విద్యార్థి దశ నుంచి రాజకీయాలు రాజకీయాల వైపు ఆకర్షితులైన రాజశేఖర్ రెడ్డి ఎస్విఆర్ఆర్ కళాశాలలో పనిచేస్తుండగానే అక్కడ హౌస్ సర్జన్ సంఘం అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. తర్వాత కొద్ది రోజుల పాటు జమ్మలమడుగులోని సిఎస్ఐ క్యాంప్బెల్ ఆసుపత్రిలో వైద్య అధికారిగా పనిచేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పులివెందులలో తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరుతో కట్టించిన డెబ్బై పడకల ఆసుపత్రిలో వైద్యుడిగా పనిచేశాడు. ఆ ఆసుపత్రి ఇప్పటికీ పనిచేస్తూనే ఉంది. వాళ్ళ కుటుంబం పులివెందులలో ఒక పాలిటెక్నిక్ కళాశాల, డిగ్రీ కళాశాలను కూడా నెలకొల్పారు. తర్వాత వాటిని లయోలా సంస్థలకు అప్పగించారు. పులివెందుల దగ్గరలో ఉన్న సింహాద్రిపురంలో ఉన్న కళాశాలను మాత్రం మీరు ఇప్పటికీ కళాశాలను మాత్రం ఇప్పటికీ వీరి కుటుంబమే నిర్వహిస్తూ ఉంది. ఇంకా ఆయన రాజకీయ జీవితం క్లుప్తంగా చూద్దాం. కళాశాల దశ నుంచే రాజకీయాలపై ఆసక్తి చూపిన రాజశేఖర్ రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై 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 మూడు కాలంలో రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రి పదవిని నిర్వహించారు. కడప లోక్సభ నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు ఎన్నికయ్యారు. పులివెందుల శాసనసభ నియోజకవర్గం నుంచి ఆరు సార్లు విజయం సాధించారు. రాష్ట్ర శాసనసభ ప్రతిపక్ష నేతగా రెండుసార్లు, రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగాను పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు తొంభై మూడు దాకా గ్రామీణ అభివృద్ధి, వైద్యశాఖ, విద్యాశాఖ మొదలైన కీలకమైన మంత్రి పదవులను నిర్వహించారు. తెలుగుదేశం నేత నారా చంద్రబాబు నాయుడు మొదటగా కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఇరువురు మంచి స్నేహితులు, ఇరువురు మంచి మిత్రులు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు పార్టీలో వైఎస్ నిత్య అసమ్మతివాదిగా పేరుపడ్డారు. కాంగ్రెస్ ముఖ్యమంత్రులందరితో ఆయన పోరాటం చేయవలసి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మధ్యకాలంలో ముఖ్యమంత్రి కావాలని ప్రయత్నించినా సాధ్యపడలేదు. మర్రి చెట్టు ప్రయత్నించినా సాధ్యపడలేదు. మర్రి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి వంటి నేతలతో ఆయన రాజకీయ యుద్ధమే చేశారు. వారికి వ్యతిరేకంగా క్యాంపులు నడిపారు. మర్రి చెన్నారెడ్డి చెన్నారెడ్డిని, నేదురుమల్లి జనార్దన్ రెడ్డిని పదవి నుండి తొలగించి తొలగించడానికి ప్రధాన కారణమైన హైదరాబాద్ నగరంలో జరిగిన అల్లర్లలో రాజశేఖర రెడ్డిని ప్రధాన కారణమైన హైదరాబాద్ నగరంలో జరిగిన అల్లర్లలో రాజశేఖర రెడ్డి వర్గపు పాత్ర ఉందన్న ఆరోపణలు వచ్చాయి. అదే తాను ముఖ్యమంత్రి అయ్యే నాటికి అలాంటి శిబిరాలు లేని పరిస్థితిని సృష్టించుకోగలిగాడు. రాజకీయాల్లో ముక్సూటితనానికి, నిర్మోహమాట ధోరణికి రాజశేఖర రెడ్డి ప్రసిద్ధుడు. పిసిసి అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా వైఎస్ రాజశేఖర రెడ్డి రెండుసార్లు పనిచేశారు. తొలిసారి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు, రెండో పర్యాయం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి పంతొమ్మిది సారీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేలు వరకు ఆ పదవిలో ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు పదకొ పదకొండవ శాసనసభలో ప్రతిపక్ష నేతగాను వ్యవహరించారు. ఇంకా ఈయన పాదయాత్ర గురించి మనం తెలుసుకుందాం. రెండు వేల మూడు వేసవికాలంలో ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో పాదయాత్ర చేపట్టి one point four six seven కిలోమీటర్లు ప్రయాణించారు.
వేసవికాలంలో ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో పాదయాత్ర చేపట్టి ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఏడు కిలోమీటర్లు పర్యటించారు. పాదయాత్ర వలన వ్యక్తిగతంగా వైఎస్కు మంచి జనాదరణ లభించడమే కాకుండా ఆ తదుపరి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కూడా ఎంతో దోహదపడింది. ఇక ఆయన ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగు మేలో జరిగిన పన్నెండవ శాసనసభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అధిక స్థానాలు సాధించడంతో అదివరకే అదివరకే పార్టీలో పేరు సంపాదించిన వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించారు. పాదయాత్ర వలన జనాదరణ పొందడమే కాకుండా ఎన్నికల ప్రచారంలో వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు, పెండింగ్లో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టులను పూర్తి చేయటం, జలయజ్ఞములకు ప్రాధాన్యత ఇవ్వడంతో ముఖ్యమంత్రి పీఠం ఎక్కిన పిదప తొలి సంతకం ఉచిత ఉచిత విద్యుత్ ఫైల్ పైనే చేశారు. రెండు వేల తొమ్మిదిలో ఏప్రిల్లో జరిగిన పదమూడవ శాసనసభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాల్లో విజయం సాధించడానికి కృషి చేసి వరుసగా రెండో పర్యాయం ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టారు. ఇంకా ఆయన మీద ఉన్నటువంటి కొన్ని వివాదాలు ఉన్నాయండి. కొన్ని అయితే విమర్శ వివాదాలు విమర్శలు ఉన్నాయి. పదహారు వందల ఎకరాల భూమిని రెండు వేల ఆరు డిసెంబర్లో ప్రభుత్వానికి అప్పగించడం విపక్షాల విమర్శకు గురైంది. చట్టాన్ని అతిక్రమించి భూమిని కలిగి ఉన్నందుకు విపక్షాలు రాజశేఖర రెడ్డి రాజీనామా చేయాలని కోరాయి. ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు ఎన్నో అక్రమ ఆస్తులు సంపాదించారని విపక్షాలు పత్రికలు అతనిపై ఆరోపణలు చేశాయి. అక్రమ ఆస్తుల సంపాదన కేసులో రెండు వేల పదకొండులో అతను అతనిపై కుమారుడు జగన్పై సిబిఐ వారు అభియోగ పత్రం జారీ చేశారు. ఇక రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ రెండు వేల తొమ్మిది ఏప్రిల్లో జరిగిన శాసనసభ లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని వైఎస్ రాజశేఖర రెడ్డి ముందుండి నడిపించడమే కాకుండా శాసనసభలో నూట యాభై ఆరు స్థానాలతో పూర్తి మెజార్టీని సంపాదించి పెట్టారు. అదే సమయంలో లోక్సభ ఎన్నికలలో పదమూడు స్థానాల్లో శాసనసభలో నూట యాభై ఆరు స్థానాలతో పూర్తి మెజార్టీని సంపాదించి పెట్టారు. అదే సమయంలో లోక్సభ ఎన్నికలలో ముప్పై మూడు స్థానాలలో విజయం సాధించడానికి కృషి చేసి దేశంలోనే కాంగ్రెస్ పార్టీకి అత్యధిక స్లూప్స్ అత్యధిక స్లూప్స్ సంపాదించి పెట్టిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను కాంగ్రెస్ అధిష్టానం ముందు సగర్వంగా నిలువబెట్టారు. ఇంకా ఆయన కుటుంబం గురించి తెలుసుకుందాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి విజయలక్ష్మి, వారికి ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అంటే ఇప్పుడు కాదండి, మాజీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన చాలా వ్యాపారాలతో పాటు సాక్షి దినపత్రిక, సాక్షి టీవీ ఛానల్ కూడా నిర్వహిస్తున్నారు. కూతురు షర్మిల తండ్రి రాజారెడ్డి ముఠా కక్షల కారణంగా చంద్రబాబు తండ్రి రాజారెడ్డి ముఠా కక్షల కారణంగా బాంబు దాడిలో మరణించడం జరిగింది. గుల్బర్గాలో వైద్య విద్య చదువుతున్నప్పటి నుంచి అతనికి అత్యంత ఆప్తమిత్రుడు కేవీపీ రామచంద్రరావు మరియు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించాక అతనిని సలహాదారుగా నియమించుకున్నారు. ఇంకా క్రైస్తవ్యం ఏమైనా ఉందో లేదో చూద్దాం. మరి Y S Rajasekhara Reddy Church of South India అంటే సిఎస్ఐ అనే చర్చికి చెందిన ప్రొటెస్టెంట్ క్రైస్తవుడు. ఇతని తాత బ్రిటిష్ మిషనరీల ప్రభావంతో క్రైస్తవ మతం పుచ్చుకున్నాడని, తండ్రి రాజారెడ్డి మిలిటరీలో పనిచేస్తూ బర్మాలో ఉండగా అక్కడ క్రైస్తవ్యం పుచ్చుకున్నాడని రెండు వేర్వేరు కథనాలు ఉన్నాయి. ఇతని కుటుంబం పులివెందులలోని సిఎస్ఐ చర్చికి హాజరవుతుంది. రాజశేఖర రెడ్డి తొలిసారి ముఖ్యమంత్రి పదవి స్వీకరించిన తర్వాత రెండు వేల నాలుగులోను మరలా రెండు వేల తొమ్మిదిలోను కుటుంబ సమేతంగా బెత్లెహేం యాత్ర వెళ్ళి వెళ్ళి వచ్చాడు. క్రైస్తవులైన పారంపరికంగా వచ్చిన హిందూ సంప్రదాయాల్ని వీడలేదు. రాజశేఖర రెడ్డి తిరుమలను అనేక మార్లు సందర్శించి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని పూజలు చేశారు. అయితే రాష్ట్రంలో క్రైస్తవ్య క్రైస్తవ్యం ప్రభావం క్రైస్తవ్య ప్రభావం పెంచడానికి, మత మార్పిళ్లను ప్రోత్సహించడానికి తోడ్పడ్డాడని కొంతమంది కొంతమంది ఆయనపై విమర్శలు లేవనెత్తారు.
ఇతని అల్లుడు అనిల్ కుమార్ మత ప్రచారకుడు. బ్రాహ్మణుడైన అనిల్ కుమార్ రాజశేఖర రెడ్డి కూతురు షర్మిలను పెళ్లి చేసుకున్న తర్వాత క్రైస్తవ్యం స్వీకరించి మత ప్రచారకుడు అయ్యారు. ఇతని ప్రభావం రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతే పెరగడంతో ఎన్నో విమర్శలకు ఊతమిచ్చినట్లయింది. ఇంకా ఆయన మరి కీర్తిశేషులు మరి శ్రీ వై.యస్. రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా మరణించారో చూద్దాం. మరి ఈయన హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందారు. సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిదిన చిత్తూరు జిల్లా పర్యటనకు బయలుదేరగా ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు కాలిబ తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు హెలికాప్టర్తో సంబంధాలు తెగిపోతాయి తెగిపోయాయి. ముఖ్యమంత్రి ఆచూకీ కోసం గాలించగా ఇరవై ఐదు గంటల తరువాత ప్రమాదానికి గురైన హెలికాప్టర్ ఆనవాళ్లు లభించాయి. వైఎస్తో సహా మొత్తం ఐదుగురు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. తమ అభిమాన నాయకుడిని మరణాన్ని జీర్ణించుకోలేక రాష్ట్రమంతా దాదాపు అరవై ఏడు మంది మరణించారు. వీరిలో చాలామంది గుండె ఆగి మరణించారని, మరికొద్ది మంది ఆత్మహత్య చేసుకున్నారు. ప్రమాద స్థలమైన రుద్రకొండ కర్నూలు ప్రకాశం జిల్లా సరిహద్దులో ఆత్మకూరు వెలుగోడుకు సమీపంలోని నల్లమల అడవుల్లో ఉంది. హెలికాప్టర్ కూలిన ప్రాంతం కర్నూలు జిల్లా ఆత్మకూరు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని నల్ల కాలువ గ్రామం మీదుగా పదహారు కిలోమీటర్ల దూరంలోని రుద్రకోడూరు గ్రామానికి దట్టమైన అటవీ మార్గంలో ప్రమాద స్థలి మరో స్థలి నుంచి మరో పదహారు కిలోమీటర్లు దూరం ఉంటుందన్నమాట. ఇంకా మరి ప్రమాదంపై విచారణ సంఘం ఏమందో తెలుసుకుందాం. నల్లమల అడవుల్లో సంభవించిన హెలికాప్టర్ దుర్ఘటనపై కేంద్ర ప్రభుత్వం విచారణ సంఘాన్ని నియమించింది. పవన్ హన్స్ హెలికాప్టర్ లిమిటెడ్ యజమాని ఆర్కే త్యాగి ఈ విచారణ కమిటీకి నేతృత్వం వహించారు. ఇంకా మరి ఆయన అధిష్ఠించిన పదవులు మరి ఆ గెలుపు ఇవి ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా నియామకం. పంతొమ్మిది వందల ఎనభై తొలిసారిగా రాష్ట్ర మంత్రివర్గంలో గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా నియామకం. పంతొమ్మిది వందల ఎనభై రెండు రాష్ట్ర మంత్రివర్గంలో ఎక్సైజ్ శాఖ మంత్రి పదవి లభించింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు రాష్ట్ర మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా నియామకం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పిసిసి అధ్యక్షుడిగా నియమించబడ్డారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండోసారి పిసిసి అధ్యక్షుడిగా నియామకం అయ్యారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండోసారి పిసిసి అధ్యక్షుడిగా నియమించబడ్డారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో శాసనసభ ప్రతిపక్ష నేతగా ఎన్నికయ్యారు. రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో రెండవ పర్యాయం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యారు. ఇంకా ఆయన సాధించిన విజయాలు చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పులివెందుల నుంచి తొలిసారి శాసనసభ్యుడిగా గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు పులివెందుల నుంచి రెండోసారి శాసనసభ్యుడిగా విజయం. పంతొమ్మిది వందల ఎనభై ఐదు పులివెందుల నుంచి వరుసగా మూడవసారి శాసనసభ్యుడిగా హ్యాట్రిక్ విజయము. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కడప నియోజకవర్గం నుంచి తొలిసారిగా లోక్సభ సభ్యుడిగా హ్యాట్రిక్ విజయము. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కడప నియోజకవర్గం నుంచి తొలిసారి లోక్సభ సభ్యుడిగా విజయం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కడప నియోజకవర్గం మీద నియోజకవర్గం నుంచి రెండోసారి గెలుపు. పంతొమ్మిది వందల తొంభై ఆరు కడప నుంచి వరుసగా మూడవసారి గెలుపొంది హ్యాట్రిక్ సాధించారు. పంతొమ్మిది వందల వందల తొంభై ఎనిమిది కడప నుంచి నా వరుసగా నాలుగోసారి ఎన్నికల్లో విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది గెలుపు పులివెందుల నుంచి నాలుగోసారి శాసనసభ్యుడిగా గెలుపు. రెండు వేల నాలుగు రెండు వేల నాలుగులో పులివెందుల నుంచి ఐదవసారి శాసనసభ్యుడిగా విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో పులివెందుల నుంచి రెండోసారి హ్యాట్రిక్ విజయము, అదేవిధంగా శాసనసభ్యుడిగా గెలుపొందడం ఆరవసారి. మరి ఇంకా ఆయన ఇంతకుముందు ఉన్నవారు ఆయన కంటే ముందు నారా చంద్రబాబు నాయుడు. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన తర్వాత వచ్చిన వారైతే కొణిజేటి శ్రీ కొణిజేటి రాజశేఖర్ గారు. ఆయన కూడా మనకి మాజీ ముఖ్యమంత్రి. ఇంత ఇంకా ఇంకా అంతకంటే ముందు ఉన్నవారు ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షులు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు వరకు పెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు వారు ఉన్నారు. తర్వాత వచ్చిన వారు జలగం వెంగళరావు. మరి ఇంతకుముందు ఉన్నవారు డి మల్లికార్జున్, ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షులు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేలు. తర్వాత వచ్చిన వారు ఎం సత్యనారాయణ గారు. మరి ఈ విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో చక్కని పరిపాలన అందించారు. మరి ముఖ్యంగా పేద ప్రజల ఆదరాభిమానాలు చూరగొన్నారు. మరి ఈ వీడియో అయితే ఇంతటితో సమాప్తం. మరలా మరొక వీడియోతో మరి ఒక రోజు మీ దగ్గరికి వస్తానండి. అంతవరకు మరి ఈ యొక్క వీడియోని ఇంతటితో ముగిస్తూ అంతవరకు సెలవు. ఈ వీడియో తప్పనిసరిగా మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, ఇంకా ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనం చేస్తూ మరి thank you for watching అండి. Thank you.